యాక్టివ్నే ఎప్పటికైనా.
రీసెంట్గా.
నా పేరు ఇమ్రాన్, TDP పార్టీ మాజీ నగర మైనార్టీ అధ్యక్షుడిని. ఏమంటే ఈరోజు ఈ మధ్యకాలంలో ఒక 6-7 నెలల నుంచి వైసీపీ ప్రభుత్వం ఒక దుష్ప్రచారాలు చేస్తుంది. ఏమంటే ఏందో మన TDP పార్టీ ఏందో బీజేపీ పార్టీలో కలిసింది, మన మైనారిటీలకి ఓటు బయ్యాగని TDP పార్టీ కానీ దుష్ప్రచారాలు చేస్తున్నారు వైసీపీ పార్టీ. నేను ఒకటే చెప్తున్నాను వైసీపీ పార్టీకి, వైసీపీ ప్రభుత్వానికి, అయ్యా 2014లో మన TDP ప్రభుత్వం బీజేపీ పార్టీతో అలయన్స్లో ఉండి 2014 నుంచి 2019 వరకు ఎన్ని సంక్షోభమైన కార్యక్రమాలు మైనార్టీలకి చేసినాము, మైనార్టీకి రంజాన్ తోఫాలు ఇచ్చినాము, మైనార్టీ కార్పొరేషన్ నుంచి నిధులు ఇచ్చినాము, మైనారిటీలకి ఎంతో కార్యక్రమాలు చేసినాము. మీ మాదిరిగా మీరు చేసినట్టుగా నేరాలు ఘోరాలు అయితే మన TDP పార్టీ చేయలేదు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినట్టుగా. మీరైతే మన దర్గా స్థలాలు లాక్కున్నారు, మస్జీదు స్థలాలు లాక్కున్నారు, ఏది వదిలిపెట్టారని మీరు ఈరోజు చెప్తున్నారు. మైనార్టీలు బీజేపీతో కలిసినాము, TDPకి ఓటు వేయద్దేనండి. ఏం ముఖం పెట్టుకుని మీరు అడుగుతున్నారు? మర్చిపోయినారా ఆ రోజుల్లో? మర్చిపోయినారా దర్గా స్థలాలు లాక్కునింది? మర్చిపోయినారా మసీదు స్థలాలు లాక్కునింది? ఒక అబ్దుల్ సలాం అనే వ్యక్తి, నా మైనార్టీ సోదరుడు, ఒక మైనారిటీ వ్యక్తి, అతనికి పెట్టిన టార్చర్ని మీరు, అతను పెట్టిన టార్చర్కి అతను రైలు కింద పడి చచ్చిపోయినాడు. అతను పిల్లోల్ని కూడా ఏడ పారిపోతారో అని ఒక తాడితో కట్టుకొని అతను రైలు కింద పడి చచ్చిపోవడం అనేది జరిగింది. అది ఎవరి ప్రభుత్వంలో జరిగింది? వైసీపీ ప్రభుత్వంలో జరిగింది. TDP ప్రభుత్వంలో ఏం జరగలేదు. TDP ప్రభుత్వంలో ఏ మైనారిటీకి అన్యాయం జరగలేదు. TDP ప్రభుత్వంలో ప్రతి ఒక్క మైనారిటీకి న్యాయమే జరిగింది. ప్రతి ఒక్క మైనారిటీ బాగా సుఖ సంతోషంతో బతికినాడు. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మన మైనారిటీలకి అన్యాయమే జరిగింది, కానీ మైనారిటీలకి ద్రోహమే చేసినారు, కానీ మైనారిటీలకి హత్యలే చేసినారు, కానీ మీరు ఏది చేయలేదు వైసీపీ ప్రభుత్వం. గత ఇప్పుడు ఇదే కడపలోకి కనుక వస్తే ఒక హజరత్ రకీబ్ షా వలీ దర్గా, 200 సంవత్సరాల చరిత్ర కలిగిన దర్గాని ఈ కడపలో ఉన్న ఎమ్మెల్యే అంజద్ బాషా గారు ఆ దర్గా స్థలాన్ని లాక్కుంటారు. గతంలో ఉన్న మన అమీర్ బాబు అన్నగారు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఎంతో దానికి పోరాటం చేసి దానికి ఆపేదానికి ఎంతో పోరాటం చేసినాడు. ఆ పోరాటంలో జమ్మలు బుడుగు ఎత్తుకుని పోయి మన మైనార్టీలని ఎంతో మంది కేసులు పెట్టించి మన మీదకి ఆడ ఊరు ఊరు తిప్పించి మనకు జమ్ముల ముడుగులు పోయి వేసినారు కదా అంజద్ బాషా గారు. మన ఒక మైనారిటీని, మీరు ఒక మైనారిటీ, మీరు మైనారిటీలు ఉండి ఒక మైనారిటీల పైన అంత అన్యాయం పనులు చేసింది మీరు. మేము TDP ప్రభుత్వం వాళ్ళు కాదు అంజద్ బాషా గారు, వైసీపీ ప్రభుత్వం చేసింది. అది ఇదే కాదు, మీరు చేసిన అన్యాయాలు యాకూబ్ సాబ్ మసీద్ ఖబరస్థాన్ దానికి కూడా ఏందో రోడ్డు కట్టింగ్ చేస్తాం, దాన్ని కూడా ఏందో కాలువ వేస్తాం, దానికి కూడా ఏమేమో చేస్తామని దాన్ని కూడా వచ్చినారు. వచ్చింది ఎవరు? TDP పార్టీ వారు కాదు. అప్పుడు మేము అధికారం లేము, మీరు ఉన్నారు. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఏ మసీదు స్థలాలు, ఏ దర్గా స్థలాలు మేము దోచుకోలేదు, ఏ దానికి మేము చేయలేదు. ఒక మైనారిటీ నాయకుడు, రాష్ట్ర నాయకుడు మన అమీర్ బాబు అన్న గారు వాళ్ళ ఇంటిపైన దాడి చేసినారు మీ వైసీపీ గుండాలు, అంజద్ బాషా గుండాలు, అంజద్ బాషా కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు ఆ రోజు మన అమీర్ బాబు అన్న ఇంటికి దాడి చేసినారు. ఆ రోజు ఎంత పవిత్రమైన రోజు తెలుసా? ఆ రోజు మీలాదున్నబి రోజున ఆ రోజు మన అమీర్ బాబు అన్న ఇంటికి పోయి <clears throat> Aamir బాబు అన్న భార్య మా వదినమ్మ ఎంతో సాన్యం పెట్టించి ఖురాన్ చదివి అందరూ ఏదో తిన్నాము, పండగ ఎంతో పవిత్రమైన రోజు దువా చేసుకొని ఉంటే అట్లాంటి రోజున మీ వైసీపీ గుండాలు పోయి ఇంటిపైన దాడి చేస్తే ఎంత దారుణమో ఒక్కసారి ఈ కడప మైనారిటీ ప్రజలు ఆలోచించుకోవాలా. మైనారిటీ ప్రజలు ఆలోచించుకునే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. అంత పెద్ద రాష్ట్ర నాయకుడికే రక్షణ లేకుంటే సామాన్య మైనారిటీకి ఏం రక్షణ ఉంటుంది? ఇట్లాంటి మైనారిటీకి రక్షణ కావాలంటే, ఇట్లాంటి మైనారిటీలు మనం అందరం బాగుపడాలంటే కేవలం మన చంద్రబాబు నాయుడు వల్లనే అవుతుంది. మన చంద్రబాబు నాయుడు అన్న మళ్ళా రావాలి, మళ్ళీ మన ప్రభుత్వం, మళ్ళీ TDP ప్రభుత్వం వస్తే మళ్ళీ మన అందరు మైనారిటీలకి న్యాయం జరుగుతుంది. మళ్ళీ ఈ దర్గా స్థలాలు ఏదైతే స్థలాల్లో వాళ్ళు లాక్కున్నారో ఆ అన్ని స్థలాలు, దర్గా స్థలం అయితే ఏమి, మసీదు స్థలాలు అయితే ఏమి, ప్రతి ఒక్కటి కూడా తిరిగిస్తాము. అదే దర్గా, చిన్న దర్గా ఉంది, ఆ దర్గా పక్కనే బాత్రూమ్లు కడతారయ్యా మీరు. అంత పవిత్రమైన స్థానాన్ని మీరు ఆడ బాత్రూమ్లు కడతారా? అదేనా మీరు వైసీపీ ప్రభుత్వం మైనార్టీలకి న్యాయం చేసేది? అదేనా మీరు మైనార్టీలకి చేసింది? ఆడ బాత్రూమ్లు కట్టించి చేస్తారా? దానికి కూడా అడ్డపడ్డాం ఈ TDP పార్టీ వాళ్ళు. అడ్డపడి ఆడ బాత్రూమ్ కట్టకుండా ఉన్న చేస్తాం. మళ్ళీ ఆడ పిల్లర్లు ఫౌండేషన్ అట్లనే ఉన్నాయి.
ఆడ కూడా అడ్డపడినాం మేము. అంత చేసి ఇప్పుడు మీరు వస్తున్నారా, ఏందో బీజేపీతో కలిసినాము, ఏందో చేసినామని, ఇవన్నీ నేను చెప్పిన అరాచకాలు జరిగింది మీ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో అంజద్ బాషా గారు, మన ప్రభుత్వంలో కాదు. మన టీడీపీ ప్రభుత్వము 2014 నుంచి 2019లో ఉన్నప్పుడు ఏ ఒక్కటి కూడా జరగలేదు. ఏదైనా జరిగినట్టు చూపించండి. ఇది 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి అప్పుడే ఈ అన్ని అన్యాయాలు మైనార్టీలకి జరిగింది. మైనార్టీల హత్యలు జరిగినాయి, మైనార్టీల అన్యాయాలు జరిగినాయి, మైనార్టీలు రోడ్డు పాలైపోయినారు మిమ్మల్ని నమ్ముకొని. మైనారిటీలు ద్రోహం చేసింది మీరు, మేం కాదు. మేము అందరి దానికి ఈ దానికి అందరికీ కట్టుపడ్డాలంటే, ఈ అందరికీ చెక్కు పట్టాలంటే అందరికీ ఒకటే ఒకటి, ఇప్పుడు మన TDP పార్టీకి ఓటు వేయండి, మన మాధవి అక్క గారిని ఓటు వేయండి. మన మాధవి అక్క గారిని మళ్ళా అసెంబ్లీకి పంపిస్తేనే ఈ దర్గా స్థలాలు ఇవన్నీ లాక్కొని రావాలంటే కేవలం ఒక్క వ్యక్తితోనే అవుతుంది, అది మన మాధవి అక్కతోనే అవుతుంది సాధ్యం ఈ పని. మన మాధవి అక్క గారిని మేమందరం మైనారిటీలు అందరం కలిసికట్టుగా అంతా తోడయ్యి మన మాధవి అక్క గారిని గెలిపించుకున్నాం. మన మాధవి అక్క గారిని గెలిపించుకుంటే మళ్ళా మన దర్గా స్థలం మళ్ళా మనకు తిరిగి వస్తుంది. మస్జీదు తన మళ్ళా వాళ్ళ కాలువ కడతారు, మళ్ళా వాళ్ళ ప్రభుత్వం వస్తే మళ్ళీ మన ఖబర్స్థాన్లో నుంచి కాలువ పోతే ఎంత బాధాకరమైన విషయం అనేది ఒక్కసారి మైనార్టీలు అర్థం చేసుకోండి. మళ్ళా మన మాధవి అక్క గారిని గెలిపించుకున్నాం. మళ్ళా మన మాధవి అక్కని మళ్ళీ ఒక్కసారి అసెంబ్లీకి పంపిస్తే మళ్ళా మన మాధవి అక్క గారు మనకు అండగా ఉంటారు. మన మాధవి అక్క గారు ఒకసారి అసెంబ్లీకి పోతే మన మైనార్టీలకి ఒక రక్షణ కవచం మాదిరిగా ఉంటారు. ఏమైనా మనకి దాడి చేయాలన్నా కూడా మన మాధవి అక్కని దాటుకొని రావాల్సిందే. మళ్ళీ మన మాధవి అక్క ఒక రక్షణ కవచం మాదిరిగా మనకు కట్టుబడి ఉంటారు. మేము అంతా కలిసికట్టి మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్నాం. మళ్ళీ మన మాధవిరెడ్డి గారిని, మన అక్కగారు మాధవి అక్కగారిని మేము అందరం కలిసి ఓటు వేసి అందరితో ఓటు వేపించి మైనారిటీలతో సంక్షేమానికి అందరు కలిసి మేము చేద్దాము. మీరు దయచేసి మీ అందరు మైనారిటీలుగా అందరికీ చేతులు ఏడి నేను చెప్పుకుంటున్నాను, ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము మైనారిటీలు బాగుపడాలంటే, మన మైనారిటీలు భవిష్యత్తు బాగుండాలంటే కేవలం మా మాధవి అక్కతోనే అవుతుంది.